రాష్ట్రంలో నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీలోని మెయిన్ లైబ్రరీ వద్ద ఓయూ జేఏసీ చైర్మన్ మోతిలాల్ నాయక్ ఆధ్వర్యంలో విద్యార్థులు పెద్ద ఎత్తున ప్లకార్డులు పట్టుకుని నిరసన వ్యక్తం చేశారు. మోతిలాల్ మాట్లాడుతూ చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్, నిరుద్యోగుల సమస్యలపై నేటి నుంచి నిరవధిక శాంతియుత ర్యాలీ నిర్వహించనున్నట్లు తెలిపారు. చట్టబద్ధమైన జాబ్ క్యాలెండర్ వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు ఎస్సీ వర్గీకరణకు, బీసీ డిక్లరేషన్ అమలు కోసం ఓపీకి పట్టామని, కానీ నిరుద్యోగుల విషయంలో ఇప్పటి నుంచి ఆగే ప్రసక్తే లేదని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ప్రభుత్వం జాబ్ నోటిఫికేషన్ ఇచ్చే వరకు ఉద్యమాన్ని ఆపేది లేదన్నారు. ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదన్నారు. రాష్ట్రంలో రానున్న రోజుల్లో జరగనున్న లోకల్ బాడీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా పడకుండా చేస్తామన్నారు. నమస్తే, welcome to TV4 Telugu news. Padma Bhushan award వచ్చిన సందర్భంగా నందమూరి బాలకృష్ణకి కువైట్ లో ఉన్న తెలుగు ప్రజలందరూ జీలకర్ర మురళి రాయల్ ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలిపారు. గల్ఫ్ దేశమైన కువైట్ లో ఎన్టీఆర్ సేవా సమితి కువైట్ వారి ఆధ్వర్యంలో జరిగిన హిందూపురం శాసనసభ్యులు కలామ తల్లి బిడ్డ పెద్దలు స్వర్గీయ నందమూరి తారక రామారావు కుమారుడు నందమూరి బాలకృష్ణ భారతదేశ అత్యున్నత పురస్కారం పద్మభూషణ్ పురస్కారం వచ్చిన సందర్భంగా జరిగిన అభినందన సభ కార్యక్రమంలో పాల్గొన్న జనసేన పార్టీ అన్నమయ్య జిల్లా నాయకులు మరియు గల్ఫ్ కాపు సంఘం కువైట్ అధ్యక్షులు జీలకర్ర మురళి రాయల్. కార్యక్రమంలో మురళి రాయల్ మాట్లాడుతూ తెలుగు చలనచిత్ర కళారంగంలోనూ మరియు బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ ద్వారాను మరియు 3 సార్లు హిందూపురం శాసనసభ్యులుగా తెలుగు ప్రజలకు నందమూరి బాలకృష్ణ చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో జీలకర్ర మురళి రాయల్ ఎన్టీఆర్ సేవా సమితి అధ్యక్షులు చెండు బాలరెడ్డిగా మరియు వారి టీం సభ్యులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమానికి కువైట్ లోని ఎన్ఆర్ఐ, టీడీపీ మరియు జనసేన నాయకులతో పాటు పలు తెలుగు స్నేహ సంఘం నాయకులు మరియు తెలుగు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు 62 నుంచి 65 పెంచుకున్నారు. 65 ఎందుకు పెంచుకోవడం? 100కు పెంచుకోరి, 100కు పెంచుకోరు. మీరు పదవి విరమణ వయసును 110 తగ్గించాలి. మీరు నిరుద్యోగులు 10 సంవత్సరాల నుంచి 11 సంవత్సరాల నుంచి ఒక్క ఉద్యోగాలు లేకుండా మీరు 11 సంవత్సరాలు ఇచ్చిన ఉద్యోగాలు లక్ష ఉద్యోగాలు లేవు. పదవి విరమణ వయసు పెంచుకుంటూ పోతా ఉంటుంటే మరి నిరుద్యోగులందరూ ఏడపోవాలి? పోయి ఏమైనా క్యాటరింగ్ పని చేపించుకోవాలా, లేదంటే పొలాల్లో పోయి పని చేయాలా, లేదంటే సెక్యూరిటీ గార్డ్ జాబులు చేయాలా? మీరు పదవి విరమణ వయసును మీరు ఏదైతే ఆలోచన ఉందో మీరు ఖచ్చితంగా మీరు విరమించుకోవాలి. ఇటు నిరుద్యోగులకు, ఇది ఉద్యోగస్తులకు, ఇది అందరికీ ఇబ్బందికరమైనటువంటి విషయం. ఇది ఈ జాబ్ 58 సంవత్సరాలు తీసుకురావాలి. 65 సంవత్సరాలు కాదు, 58 సంవత్సరాలకు మీరు ఏదైనా సరే, వాళ్ళు ప్రొఫెసర్లు అయినా సరే, వాళ్ళు ఉద్యోగస్తులు అయినా సరే, ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా 58 సంవత్సరాలే చేయాలి. అక్కడ అంతకు మించి వాళ్ళు చేయకూడదు. నిరుద్యోగులు 10, 11 సంవత్సరాల నుంచి ఇట్లా ఒక ఎదురు చూపు చూసి ఇబ్బంది పడతా ఉన్నారు. నోటిఫికేషన్స్ విడుదల చేయాలి ఖచ్చితంగా. మీరు ఈ విషయంలో మీరు వెనక్కి తగ్గకపోతే మాత్రం రాష్ట్రం మొత్తం అగ్గిగుండం చేస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా నేను.
ఈ రోజు ఏదైతే ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజ్ మన లైబ్రరీ దగ్గర నుంచి ఏదైతే మనము ఈ యొక్క ప్రెస్ మీట్ పెడుతున్నామో, ఈ వేదిక నుంచి మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మేము ఎస్సీ వర్గీకరణ ఆగినాం, బీసీ వర్గీకరణ, బీసీ డిక్లరేషన్ ఆగినాం. కానీ ఇక మీద మేము ఆగే ప్రసక్తే లేదు. మేము శాంతియుతంగా ఈ రోజు నుంచి నిరవధిక ర్యాలీలు రేపు అశోక్ నగర్లో పెడతాం, దిల్సుఖ్ నగర్లో పెడతాం, అన్ని యూనివర్సిటీలో పెడతాం, అన్ని లైబ్రరీలో పెడతాం. శాంతియుతంగా చేసే ఈ యొక్క పోరాటం మేము చివరి మాకు నోటిఫికేషన్స్ కళ్ల ముందర వచ్చినంత వరకు, మా కళ్ళతో మేము చూసినంత వరకు మేము ఎక్కడ కూడా కాంప్రమైజ్ అయ్యే ప్రసక్తే లేదు. ఈ ఉద్యమాన్ని మేము ఆపేదే లేదు. శాంతియుతంగా ఖచ్చితంగా మేము ఈ యొక్క ఉద్యమం చేయబోతా ఉన్నాం. మమ్మల్ని 119 ఎమ్మెల్యేల ముందర మీరు చెప్పినటువంటి మాట మీరు తప్పినప్పుడు మీరు ఇంక మేము మిమ్మల్ని నమ్మే ప్రసక్తే లేదు. మేము టీజీపీఎస్సీ చైర్మన్ చెప్పినా, ఏ ముఖ్యమంత్రి చెప్పినా, ఏ రాహుల్ గాంధీ చెప్పినా కూడా మేము వినిపించుకోము. మేము మాకు కళ్ల ముందర నోటిఫికేషన్స్ కనబడినంత వరకు, మాకు కళ్ల ముందర నోటిఫికేషన్ మేము చూసినంత వరకు మేము ఈ ఉద్యమాన్ని ఆపం. మేము ఈ ఎమ్మెల్సీలో ఖబర్ కాంగ్రెస్ పార్టీ హటావో జాబ్ క్యాలెండర్ బచావో అనే ఒక నినాదంతో పోతున్నాం. లోకల్ బాడీ ఎలక్షన్స్ లో కూడా కాంగ్రెస్ పార్టీకి ఒక్క ఓటు కూడా వేయకుండా మేము ప్రచారం చేస్తాం. యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు కూడా మేము పిలిపిస్తా ఉన్నాం. మాకు జాబులు ఇవ్వండి, మీకు ఎంపీటీసీ ఉద్యోగాలు మేము ఇస్తాం. మాకు జాబులు ఇవ్వండి, మీకు ఎమ్మెల్సీ ఉద్యోగాలు మేము ఇస్తాం. మేము పరీక్ష రాయకుండా మాకు ఉద్యోగాలు ఇవ్వనప్పుడు మీరు మాకు ఉద్యోగాలు ఇవ్వకపోతే మేమెందుకు మీకు ఓట్లు వేయాలి? ఈ యొక్క నినాదంతో రేపు మనము అశోక్ నగర్ లో పోతున్నాం, దిల్సుఖ్ నగర్ లో పోతున్నాం, అన్ని లైబ్రరీలో శాంతియుతంగా నిరసన చేస్తున్నాం. కాబట్టి ప్రభుత్వానికి మేము ఒకటే ఒకటి హెచ్చరిస్తా ఉన్నాం. మీరు ఇక మీ జాబ్ క్యాలెండర్ వద్దు, ఏమొద్దు, మాకు ఒకటే ఒకటి కావాలి. మాకు నోటిఫికేషన్స్ ఆన్ the spot లో మాకు కావాలి. ఎప్పుడు వేస్తే అప్పటి వరకు మేము ఈ ఉద్యమాన్ని ఆపేదే లేదు. మీరు వేసినంత వరకు మేము ఈ ఉద్యమాన్ని కొనసాగిస్తాం.